ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
KTR గారు ఈ రోడ్ షో ఎంతవరకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు?
100% విన్నర్ అవుతారు, విజయవంతం అవుతుంది.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే ముఖ్యంగా గవర్నమెంట్ చేసిన మంచి పనులు ఏంటి, ఇక్కడ డెవలప్మెంట్ చేసిన పనులు ఏంటి, చేయాల్సిన పనులు ఏంటంటే ఏం చెప్తారు?
వాళ్ళ గవర్నమెంటా మన గవర్నమెంటా? వాళ్ళ గవర్నమెంటా? వాళ్ళ గవర్నమెంట్ మొత్తం హైడ్రా చేసి మొత్తం పడబెట్టింది. హైడ్రా వల్ల మొత్తం పండుకున్నది. 6 సంక్షేమ పథకాలు పెట్టిర్రు, ఒకటి కూడా లేదు. ఒకటి బస్సు ఒకటే అవుతుంది. ఎకరానికి 15,000, మేము 10,000 ఇస్తుంటే వాళ్ళేమో 15,000 అన్నారు, సున్నా. మళ్ళా పిల్ల పుట్టిన కాడ నుంచి కేసీఆర్ కిట్ ఉండే, అది బంద్ చేసిర్రు. షాదీ ముబారక్తో పాటు ఒక తులం బంగారం అన్నారు, ఆ తులం బంగారం కూడా లేదు, అసలుకే లేదు. ఇప్పుడు పిల్ల పుట్టినాక, పాప పుట్టినాక అప్పుడు ఇస్తున్నారు, అది కూడా చక్స్ బోన్లు అవుతున్నాయి అవి కూడా.
సో ఇక్కడ కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కి మధ్య పోటీ గట్టిగా ఉండబోతుంది అంటారు. మరి బీజేపీ విషయానికి వస్తే ఏం చెప్తారు?
బీజేపీకి అంత సీన్ లేదు ఇక్కడ, పోటాపోటీ కాంగ్రెస్కే టీఆర్ఎస్కే ఉంది. 100% TRS winner.
Minorities మొగ్గు ఎటువైపు ఉంటుంది అంటారు?
టీఆర్ఎస్ వైపే ఉన్నారు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ జూటా మాటలు చెప్తున్నది. మొన్నటిదాకానేమో ఒక మైనార్టీకి కూడా ఇయ్యలేదు, నిన్నటి నుంచి మైనార్టీకి ఒకటి ఎమ్మెల్సీ, అది కూడా ఆయన సోషల్ వర్క్ చేయలే Azharuddin. సోషల్ వర్క్ చేస్తేనేమో ఆ కోటాలో వస్తుంది అది. ఈయన ఎంపీ అయ్యిండు, తర్వాత మొన్న కాన్సర్ట్ చేసిండు, ఓడిపోయిండు. ఇప్పుడు కొత్తగా ఏం పువ్వు పెడుతుర్రు ఏంటంటే మైనార్టీకి పువ్వు పెడుతుర్రు. ఏం మనీ పెడుతుర్రు అంటే మేము హోమ్ మినిస్టర్ ఇస్తున్నామని. అది వాల్యుబుల్ కాదు. అది
సో ఇప్పుడు Azharuddin గారికి మంత్రి పదవి ఇవ్వడం అన్నది కేవలం ఎలక్షన్లు ఇదే అంటారా?
ఉట్టిగా మబ్బు పెట్టడానికి, అది ఉట్టిగా మబ్బు పెట్టడానికి రాదు ఆయనకు. ఎందుకంటే ఈ ఓట్లు గుంజాలనే ఇది నిన్ననే ఇచ్చిండు కదా మైనార్టీ దాంట్లో ఆయనకు హోమ్ మినిస్టర్ ఇస్తా అని, అది అవైలబుల్ లేదా అని ఎమ్మెల్సీ దానికే అవైలబుల్ కాదు, గవర్నమెంట్ కోటాలో అది పోతుంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యూత్ ప్రభావితం ఎంతవరకు ఉండబోతుంది అంటారు? ఎవరికి మొగ్గు చూపించే అవకాశం ఉందంటారు యూత్?
100% జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతారు. యూత్ మొత్తం బీఆర్ఎస్ వైపే ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాలు మా ఎమ్మెల్యేనే ఉన్నాడు. 100%గా ఇక్కడ అన్ని మంచి వర్క్స్ అయినాయి. ఈ రాబోయే దాంట్లో కూడా మా ఎమ్మెల్యేనే గెలుస్తారని మేము అనుకుంటున్నాం.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఓటింగ్ శాతం అనేది ఎప్పుడు కూడా తక్కువ నమోదవుతూ ఉంటుంది. ఈసారి ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందంటారా?
ఈసారి లాస్ట్ టైం కన్నా ఈసారి ఇంకా చాలా ఓటింగ్ వస్తుంది. ఎందుకంటే ఈ 2 సంవత్సరాలలో ఈ 2.5 ఇయర్స్లో ఈ గవర్నమెంట్ ఏం చేసింది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు అందుకోసం ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ వైపే ఉన్నారు.
సో బీఆర్ఎస్కి జూబ్లీహిల్స్ అన్నది కంచుకోట. ఈ కంచుకోటలో మళ్ళీ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందంటారా, లేదంటే మళ్ళీ కాంగ్రెస్కి ఏమైనా ప్రజలు మొగ్గు చూపించే అవకాశం ఉందంటారా? ఎందుకంటే అధికారంలో ఉంది కదా.
100%గా ఇది బీఆర్ఎస్ కంచుకోట. ఇది మళ్ళీ ఈ ఎలక్షన్లో మళ్ళీ బీఆర్ఎస్ 100% విన్ అవుతుంది. కాంగ్రెస్కి కూడా అంత లేదు. ఎందుకంటే మీకు తెలుసు, Azharuddin కి ఈరోజే మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది. అదంతా బిస్కెట్, అదంతా ఉత్త ఉత్త జూటా జూటా మాటలు ఉన్నాయి. ఇక మళ్ళీ రాబోయేది మా ప్రభుత్వమే. జూబ్లీ హిల్స్లో 100%గా గెలిచేది మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేని.
మాగంటి గోపీనాథ్ గారి హయాంలో జరిగిన మంచి పనులు అంటే ఏం చెప్తారు?
చాలా మంచి పనులు జరిగినాయి, మీకు ఏమని చెప్పాలి, చాలా మంచి పనులు జరిగినాయి నిరుపేదలకు ప్రతి ఒక్కటి.
దేని గురించి?
ఇక మేము చెప్పుకోలేము, అన్ని మంచి పనులు జరిగినాయి. ఈ కాంగ్రెస్ దాంట్లో ఏం జరగలేవు.
Maganti Sunitha గారు కూడా మాగంటి గోపీనాథ్ గారు లాగా వచ్చి ప్రజల్లో పనిచేసే అవకాశం ఎక్కువ కనపడుతుంది అంటారా?
100%గా వచ్చి పనిచేస్తారు. ఎందుకంటే ఇప్పుడే చూస్తారు కదా, ఎంతో హార్డ్గా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి ప్రతి ఒక్క మెంబర్ వర్క్ చేస్తారు వచ్చి.
సో కేటీఆర్ గారి ప్రచారం ఎంతవరకు హెల్ప్ అవుతుంది అంటారు ఈ ఎలక్షన్స్ లో?
చాలా హెల్ప్ అవుతుంది కేటీఆర్ గారి ప్రచారం, మా కార్యకర్తల ప్రచారం ప్రతి ఒక్కరికి ఈ జూబ్లీ హిల్స్కి చాలా హెల్ప్ అవుతుంది. 100%గా హై మెజారిటీతో గెలుస్తాం ఆడ.
కాంగ్రెస్ విషయానికి వస్తే Naveen Yadav యూత్ అందరినీ దగ్గర చేసుకున్న యూత్ అంతా కూడా Naveen Yadav వైపు ఉన్నారు అంటున్నారు, దాని గురించి ఏమంటారు మీరు?
Naveen Yadav అనేటోడు జూటా. ఎందుకంటే Naveen Yadav అనేటోడు ఒక రౌడీ షీటర్. అక్కడ యూత్ అంటే ఏం లేదు, కొంతమందికి 5 10 ఇచ్చుకుంటే వెనక దింపుకుంటాడు. కానీ ఈ బీఆర్ఎస్ పార్టీలో ఏముండదు, 100%గా జెన్యూన్ ఉంటాం మేము. జెన్యూన్ వర్క్ చేసినాం, జెన్యూన్ ఉంటాం. ఇది మా బీఆర్ఎస్ పార్టీ గొప్పతనం.
మొత్తం నాశనం అయిపోయింది రాష్ట్రం, 10 ఏళ్ళు వెనుకకు పోయింది. ప్రతి మనిషి ఆలోచించాలి, ప్రతి యువకుడు భయపడుతుండు, ఏంద్రనని కాంగ్రెస్ తప్పు పోయి ఊర్లలో ఇలా మాటలకు బలోపేతమై వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చింది. కానీ ఇప్పుడు లేదు, అది ఇప్పటి నుంచి నడవదు, ఆ ఛాన్స్ లేదు. రేవంత్ రెడ్డి కేలు ఖతం అయిపోయింది, ఆ చరిస్మా పోయింది, ఆయన చెప్పిన మాటలన్నీ పోయినాయి, ఇప్పుడు ఏమీ లేదు. జస్ట్ వచ్చేది కూడా బీఆర్ఎస్ పార్టీ, ఇది కూడా 100% గెలిచింది. మేము మెజార్టీ కోసం తిరుగుతున్నాం, మెజార్టీ కోసం మాట్లాడుతున్నాం. 100% మెజార్టీతో వస్తుంది మాది. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా మాదే. కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ బొల్లె బొల్లె మాటలు చెప్పింది, అందరినీ అన్యాయం చేసింది, రోడ్డున పడేసింది. అలా ఇండియా లోపల తెలంగాణ రోడ్డు మీద పడేసింది. అంటే ఏ స్కీమ్లు అన్ని దళిద్రమైన స్కీములు చెప్పిర్రు, బయటకు వచ్చిర్రు. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళకి అర్థమైతలేదు. ముస్లింని దొక్కేసిర్రు. ఇప్పుడు మేము ముస్లిం కోసం మాట్లాడుతున్నామని ఇలా రేపు Azharuddin కు ప్రమాణ స్వీకారం చేపిస్తారు. కానీ అది ఎంత ఎంత చిన్నపిల్లల ఆట అది. మీకు గెలిచే దమ్మున్నప్పుడు ఇప్పుడు మినిస్టర్ని ఎందుకు చేస్తున్నారు అంటే ఓడిపోతున్నామని తెలుసా వాళ్ళకు, ఇట్లనన్నా మళ్ళీ గెలుస్తామేమని చెప్పి. సమస్య లేదు, 100% మా పార్టీ గెలుస్తుంది. మాగంటి గోపినాథ్ గారు బాగా వర్క్ చేస్తారు, వాళ్ళ సతీమణి గెలుస్తుంది. మా మైనారిటీ కూడా ప్రతి ఓటు కూడా బీఆర్ఎస్ కు సపోర్ట్గా ఉంది. ఎవరు చెప్పుకున్నా ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా లేదు, బీఆర్ఎస్ విన్ను, బీఆర్ఎస్ విన్ను. తర్వాత కూడా మేము ఈ స్టేట్మెంట్ మీకు ఇస్తాం.
మైనారిటీస్ అంటారు, మైనారిటీస్ అందరి సపోర్ట్ కూడా కాంగ్రెస్ కు ఉంటుందని చెప్పి అంటూ ఉన్నారు. ఎందుకంటే ఎంఐఎం కూడా డైరెక్ట్ గా కాంగ్రెస్ కి సపోర్ట్ చేయడం జరుగుతుంది, దాని గురించి మాట్లాడతారు?
అది వాళ్ళు మాట్లాడుకునే మాటలే తప్ప పబ్లిక్ మనసులోకి వెళ్ళి వచ్చేది మేము చూస్తున్నాం. ప్రతి ఓటర్ స్టార్ట్ చేసినాం, ప్రతి ఓటర్ కూడా ఒకటే అంటారు, అయ్యా మేము ఇవాళ మా పిల్లలు పని చేసుకుంటున్నారు, మాకు సిటీ డెవలప్ అయిందంటే ఒకప్పుడు ఇక్కడ రానికి ఎవడు భయపడుతుండ్రంట, ఇవాళ డెవలప్ అయిందంటే కేసీఆర్ కేటీఆర్ గారి పుణ్యం. మీరు రాకున్నా పర్వాలేదు, మాకు ఎవరు ఫోన్లు చేసినా ఏ పార్టీ చెప్పినా మేము వినం, బీఆర్ఎస్కే వస్తాం ఓటు, బీఆర్ఎస్ తప్ప వేరే పార్టీకి వెయ్యం, ఇది 100% రాసుకోండి అని చెప్పారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం బీఆర్ఎస్ కి కంచుకోట, అది మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
100% రిపీట్ అవుతుంది. అది గతంలో లాగా మళ్ళీ కూడా పునరావృతం అవుతుంది. మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ విజయం సాధిస్తారు. మైనార్టీస్ అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు. మేము ప్రతి ఓటర్ని టచ్ చేసినాం. మేము అందరూ ఒకటే మాట చెప్తున్నారు, గతంలో మాకు ఎంఐఎం పార్టీ ఎలాంటి చెప్తా పరిస్థితి లేదు. మేము 100% మేము బీఆర్ఎస్ ఓటేస్తాం. కేసీఆర్ నాయకత్వం కావాలి, కేసీఆర్ సంక్షేమ కార్యక్రమాలు కావాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే భయపడిపోతున్నారు వాళ్ళు. ఇంకోసారి కాంగ్రెస్ అంటేనే పారిపోయే స్థితిలో ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లోనే అది విజయం తథ్యం. Maganti Sunitha గారు గెలుస్తారు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నెక్స్ట్ టైం వాళ్ళు మేము వస్తాం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రాదు, ఫ్యూచర్లో రాదు, దేశంలో రాదు, ఎక్కడ రాదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అదే ఎలాంటి గుర్తింపు లేని పార్టీ అయిపోయింది అది. బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ సాధించిన పార్టీ, తెలంగాణ పితామహుడు మరునవాడ తెలంగాణ అభివృద్ధి పథకం తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం కావాలి, కేటీఆర్ గారి నాయకత్వం కావాలి, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుంది. కాబట్టి మైనార్టీస్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ ఓటేస్తారని చెప్పేసి తద్యమంగా చెప్పారు. కాబట్టి ప్రతి ఓటర్ మేము కలిసినాం, మేము వాళ్ళతో మాట్లాడినాం. ఎందుకోసారి మీరు రాకండి, మీరు కంపల్సరీ మేము బీఆర్ఎస్కి ఓటేస్తాం, మీ కేసీఆర్ గారికి ఓటేస్తాం, కేసీఆర్ గారి నాయకత్వం మాకు కావాలని చెప్పి మైనార్టీస్ అంతా ముక్త కంఠంతో చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నాం. ఇక గతంలో లాగా మైనార్టీస్ ఎవరు లేరు. ఇప్పుడు ఎంఐఎం మాటలు నమ్మే స్థితిలో లేరు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కావాలి, బీఆర్ఎస్ పార్టీ ఓటేస్తారు, కేసీఆర్ గారి నాయకత్వం కావాలంటున్నారు. ఇది విజయం తథ్యం అని నేను తెలియజేస్తున్నాను.
మీరు చెప్పండి, ఈ రోడ్ షో ఎంతవరకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ అన్ని దొంగ 420 హామీలతోటి ఏమీ కాలేదు. ఎక్కడ ఒక్క స్కీమ్ అమలు చేయలే. ఎన్ని ఒక ఆర్టీసీ తప్ప వాళ్ళు ఇంతవరకు ఒక్క స్కీమ్ అమలు చేయలేదు. వాళ్ళతోటి కాదు, వాళ్ళు చేయలేరు కూడా. కాంగ్రెస్ పార్టీ పోయింది. దేశంలోనే కాంగ్రెస్ పార్టీ 2-3 స్టేట్లలో ఉంది, అది కూడా పోతుంది ఇప్పుడు. కాబట్టి మా మైనార్టీ సోదరులు ఇక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీలో 90,000 ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ఎంఐఎం కాంగ్రెస్ కు వాళ్ళు ఎక్కడ పవర్ ఉంటే అక్కడ పోతుంది ఎంఐ. ఎందుకు వాళ్ళకి పైసలు కావాలి. రేపు టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్ దగ్గరకు వస్తారు. అందుకనే వీళ్ళు పవర్ ఉన్న దగ్గరకు పోతారు కాబట్టి వాళ్ళ మాటలు నమ్మటం లేదు. మా సోదరులు ఇప్పుడు మైనార్టీ సోదరుల దగ్గర పోయినాము, ప్రతి ఇంటి టచ్ చేసినాం, ప్రతి ఓటర్ని టచ్ చేసినాం, ఫోన్ నెంబర్ తీసుకున్నాం. మేము ఎంఐఎం నమ్మటం లేదు. మా మైనార్టీ సోదరులమంతా మేము ముక్త కంఠంగా బీఆర్ఎస్కి వేస్తాం. మా కేసీఆర్ కేటీఆర్ మా ఫ్లైఓవర్లు వీడు ఎంత డెవలప్ చేసిండు. మాకు ఇక్కడ అడవిలా ఉండే షేక్పేట్, అటువంటిది ఇప్పుడు అన్ని కాంప్లెక్స్లు అయినా మేము అదృష్టవంతులం. మేము మంచి డెవలప్ అయింది. మేము బీఆర్ఎస్ తప్ప ఎవరికి ఎంఐఎం రాని, అసదుద్దీన్ రాని, ఓవైసీ రాని, ఎవరు రాని వేయమని ముక్త కంఠంగా చెప్తున్నాం.